ఇంతకుముందు గుంటూరులో 2 లేన్లే ఉండే రైల్వే లేన్లు, వీటిని 4 లేన్లు చేయబోతా ఉన్నారు. ఇప్పుడు ఈ 3 వంతెనలు బ్రిడ్జ్ చేయటం వల్ల మనకి ప్లాట్ఫామ్ పెరుగుతుంది. పెరగడంతో 4 లేన్లు వస్తాయి. సో ఎక్కువ లాంగ్ ట్రైన్స్ అన్ని కూడా ప్లాట్ఫామ్ మీద ఆగి టైమింగ్ కరెక్ట్ గా వచ్చే విధంగా ఉపయోగపడుతుంది. రెండోది, రేపు శంకర్ విలాస్ బ్రిడ్జి ఏప్రిల్లో స్టార్ట్ చేసినప్పుడు ట్రాఫిక్ డైవర్షన్ మనకు కావాలి. అందులో ఇది ఒక ప్రత్యామ్నాయ మార్గం కాబట్టి దీన్ని కూడా దృష్టిలో పెట్టుకొని సాధ్యమైనంత ఫాస్ట్ గా చేయాలని నిర్ణయించాం. దీనికి 5.5 కోట్ల రూపాయలతో చేయడం జరిగింది. దీన్ని ముందుండి చేసినటువంటి రైల్వే అధికారులకు, మున్సిపల్ కమిషనర్ గారికి, మున్సిపల్ సిబ్బందికి, అదే విధంగా మా ఎమ్మెల్యేలు నజీర్ గారికి, మాధవి గారికి, కార్పొరేటర్లకి, అదే విధంగా ఈ ప్రాంతంలో దీనికోసం ఓపికగా వెయిట్ చేసినటువంటి ప్రజలకు కూడా ఇంకొకసారి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. Thank you.